Hello guys, welcome to our YouTube channel. Ye mantram vesade 16 parts video చూసిన తర్వాత ఈ వీడియో చూడండి. Ye mantram vesade part 17. Rishi జుట్టు లాగడం ఆపి చేతులు మాత్రం అలాగే ఉంచి, మరి చెప్పు ఎందుకు వాళ్ళింటి అడ్రస్ అడుగుతున్నావు, చెప్పరా చెప్పు, నా ఫ్రెండ్కి కాకపోతే మరి ఇంకెవరికి అని ఆలోచిస్తూ, కుంపదీసి నువ్వు అని చోటుని వదిలి చటుక్కున దూరం జరిగి తల పట్టుకొని, నాకెందుకురా ఇన్ని రోజులు ఈ విషయం చెప్పలేదు? అప్పటికే ఏడుపు మొదలుపెట్టి, అయ్యో దేవుడా, మామన్నెందుకు ఇలా పుట్టించావురా నీ అబ్బా, ఉన్న ఒక్కగానొక్క మా చోటుగాని కూడా ఇలా చేసేసావేంటయ్యా, ఇప్పుడు నేనేం చేయాలరా దేవుడా అని ఏడుపు లాంటి అరుపుతో తల పట్టుకొని ఊగిపోతూ ఉంది రిషి. చోటు ఒకసారి తనని తాను చూసుకొని షేక్ అయ్యి, చిచి అక్క ఆపే, నీకు దండం పెడతా ఆపే, నేను అడ్రస్ అడిగింది నీ కోసమేనే రామా, ఆ అబ్బాయి మంచోడిలా ఉన్నాడు కదా, వెళ్ళి నీ గురించి సంబంధం మాట్లాడదామని నేను అడిగితే నువ్వేంటే నన్ను ఇంకేదో చేసేటట్టు ఉన్నావు అని చెప్తూ భయం భయంగా చూస్తూ ఉన్నాడు చోటు. ఏడుపు ఆపిన రిషి చోటుని తినేసేలా చూస్తూ, ఏరా చోటా పెద్ద మనిషి, నువ్వు నాకు సంబంధం చూస్తావా, వాళ్ళ ఇంటికి వెళ్ళి మరీ అడుగుతావా, పైగా పోయి పోయి ఆ మహానుభావుడితో నిన్ను ఎలా తన్నాలి అసలు అని చుట్టూ చూస్తూ చేతికందిన చీరలు చేతి నిండా తీసుకొని అవన్నీ చోటు మీదకి విసిరసాగింది రిషి. అది ముందే గమనించిన చోటు వాటి బారిన పడకుండా రిషి చేతికి అందకుండా పరుగందుకున్నాడు అక్కడి నుంచి. దీక్ష సంబరంగా సావిత్రమ్మ ఇచ్చిన డబ్బులు చేతిలో పట్టుకొని అభి దగ్గరికి వచ్చి, అన్నయ్య నీకు తెలుసా నానమ్మ ఇచ్చింది నాకు ఇవి, ఎందుకో తెలుసా, నేను చూడీదార్ వేసుకోవడానికి నానమ్మ నాకు పర్మిషన్ ఇచ్చిందిరా, పద షాపింగ్కి వెళ్ళి చూడీదార్ తెచ్చుకుందాం అంది అభి చేతులు పట్టుకొని లాగుతూ. అభి చేయి తన వైపు లాక్కుంటూ, బాబోయ్ నన్ను వదిలేవే, ఆ షాపింగ్ తప్ప ఇంకేమైనా ఉంటే చెప్పు చేస్తాను, కానీ ఆ షాపింగ్లు గీపింగ్లు నా వల్లయ్యే పని కాదు, నీకు దండం పెడతా నన్ను వదిలేయి అన్నాడు తల పట్టుకుంటూ. అరే ప్లీజ్ రా, ఒక్కసారి వెళ్ళి అవి తీసుకొని వచ్చేద్దాం అంతే అంటున్నా వినట్లేదు అభి. అప్పుడే దీక్షకి రిషి గుర్తొచ్చి, ఛీ నువ్వెప్పుడు ఇంతేరా, నువ్వు వస్తే హ్యాపీగా రిషితో కూడా కాసేపు మాట్లాడొచ్చు, తనతో టైం స్పెండ్ చేయొచ్చు అనుకున్నా, కానీ నువ్వు రానే రావు అస్సలు, నేను ఇప్పుడు ఒక్కదాన్నే అంటే నానమ్మ పంపిస్తుందో లేదో అంది అభి మొహ కవలికలు గమనిస్తూనే. రిషి పేరు వినగానే అభి అలర్ట్ అయ్యి, అంటే ఇప్పుడు మనం ఏ షాపింగ్ మాల్కి వెళ్తున్నాం అని అడిగాడు. సమాధానం ఏంటో ముందే తెలిసిన.
ఇంకెక్కడికి వెళ్తాంరా, రిషి పనిచేసే మాల్కే అంది దీక్ష ఎగ్జైట్ అవుతూ. హా అయితే ఏంటి కానీ మరి త్వరగా వచ్చేయాలి చెప్తున్నా అన్నాడు దబాయింపు నటిస్తూ. దీక్ష ముసిముసిగా నవ్వుకుంటూ, నాకు తెలిసిన నీ వేషాలు రిషి పేరు చెప్పగానే ఏమన్నా నటిస్తున్నావా? నువ్వు ఎంత కవర్ చేసుకున్నా నీ ఫేస్లోనే తెలిసిపోతుందిరా రిషి మీద నీకున్న ఇష్టం. ఇంత మంచి ఛాన్స్ని నువ్వెలా మిస్ చేసుకుంటావులే అనుకొని ఇలా వెళ్ళి అలా వచ్చేద్దాంరా సరేనా అంది నవ్వుతూ. హా పద కీస్ తెస్తాను అని లోపలికి వెళ్ళాడు అభి. రాగానే షాప్ అంతా పరిగెత్తుకుంటూ కొట్టుకుంటున్న రిషి చోటు కనిపించారు అభి దీక్షలకి. అభి రిషినే ముచ్చటగా చూస్తూ, తింగరి పిల్ల ఏది చేసేయాలనిపిస్తే అది చేసేయడమే అనుకున్నాడు అందరూ వాళ్ళనే చూస్తుండడం గమనించి. అంతలోనే వాళ్ళని గమనించిన ఓనర్ ఆవేశంగా వచ్చి ఇద్దరిని తిడుతూ ఉన్నాడు. ఇది షాపింగ్ మాల్ చేపల మార్కెటా? ఏంటా కొట్టుకోవడం? ఇక్కడ పని చేయాలని ఉందా లేక అడుక్కు తినాలని ఉందా? మిమ్మల్ని చూసి జాలిపడి ఇక్కడ చేర్చుకోవడం నాది బుద్ధి తక్కువ. చదువు లేదు, సంస్కారం లేదు, బుద్ధి కుశలతలు అంతకంటే లేవు. ఓ కుటుంబం అంటూ ఏడిస్తే కదా సంస్కారం అంటే ఏంటో తెలిసేది. గాలికి తిరగడం, చిల్లర పనులు చేయడం మీకు చెప్పి కూడా శుద్ధ దండగా. ఈ రోజుకి మీకు సెలవు ఇచ్చేశాను, ఇక బయటికి నడవండి ఇద్దరు, వెళ్ళి తాగి తందనాలాడండి అన్నాడు కోపం అణుచుకోలేక జీతం ఇవ్వను అని ఇండైరెక్ట్గా చెప్తూ. ఆ మాటలు విన్న అభికి చెప్పలేనంత బాధగా అనిపించింది. ఆ క్షణంలో వాణ్ణి కొట్టి చంపినా తప్పులేదు అన్నంత కోపం వచ్చింది ఆ ఓనర్ మీద. అందరూ రిషి చోటులని అలాగే చూస్తుండడంతో అభి ఇంకా కోపం అణుచుకోలేక పిడికిలి బిగించి వాణ్ణి కొట్టడానికి అడుగు ముందుకు వేశాడు. దీక్ష భయంగా అభి చేయి పట్టుకొని, అభి అన్నయ్య వద్దురా, ఇప్పుడు నువ్వు కొడితే పెద్ద సీన్ జరిగే వాళ్ళని మొత్తంగా ఉద్యోగం నుంచి తీసేస్తే మరింత అవమానపడతారు. వాడి సంగతి తర్వాత చూడొచ్చు, ఇప్పుడు వద్దు అని చెప్పి అభిని శాంతపరిచేసరికి అది నిజమే అనిపించి ఏమీ చేయలేక అభి మౌనంగా చూస్తుండిపోయాడు. రిషి చోటు ఇద్దరూ అలాగే నించుని ఉండిపోయారు. ఆ ఓనర్ అక్కడి నుంచి వెళ్ళగానే ఇంకా ఎవరి పని వారు చూసుకుంటూ ఉన్నారు. చోటు బాధని దిగమింగుకుంటూ, అక్క పద వెళ్ళిపోదాం ఇక్కడి నుంచి అన్నాడు రిషి చెయ్యి పట్టుకొని. రిషి అసలు కదల్లేదు. అభి దీక్ష ఇద్దరూ తననే చూస్తూ నిలబడ్డారు. చోటు గట్టిగా కుదుపుతూ, అక్క ప్లీజ్ పద వెళ్ళిపోదాం అన్నాడు అసహనంగా చూస్తూ. రిషి తలెత్తి కోపంగా చూస్తూ చోటు చెయ్యి పట్టుకొని పద వెళ్దాం అని లాక్కొని వచ్చి ఆ ఓనర్ ముందు నిలబడుతుంది. ఓనర్ తలెత్తి కోపంగా చూస్తూ, మళ్ళీ ఏంటి మీకు, నడవండి బయటికి అన్నాడు అరుస్తూ.
నడుస్తాంరా నడుస్తాం, ఒక్కటి బాకీ పడిపోయింది, ఆ బాకీ కూడా తీర్చుకొని అప్పుడు వెళ్తాం అంది పళ్ళు పటపటా కొరుకుతూ. చోటు మనసులో అయిపోయాడు వీడు అనుకుంటూ నవ్వుతూ చూడసాగాడు. నీకేంటి నేను బాకీ అని ఓనర్ మాట్లాడుతూ ఉండగానే లాగిపెట్టివాడిని ఒక్కటి పీకి, ఏరా ముసల్నక్క, నాకు సంస్కారం లేదా? నీకు బాగా ఉందా సంస్కారం? ఆడవాళ్ళు రాగానే మీద మీద పడతావు, నువ్వు సంస్కారం గురించి మాట్లాడుతున్నావా? మందు పడందే పడకే ఎక్కువ నువ్వు, నువ్వు తాగి తిరగండి అని మా గురించి చెప్తున్నావా? ఇంత వయసు వచ్చింది, నీ తల్లిదండ్రులు అంత కష్టపడుతుంటే వాళ్ళని కూర్చోబెట్టి నాలుగు మెతుకులు పెట్టడం తెలీదు, కానీ నువ్వు కుటుంబం గురించి మాట్లాడుతున్నావా? సిగ్గులేని ఎదవా, పోరా అని మొహం చిట్లించి వేసింది అసహ్యంగా. ఏయ్ ఎక్కువ మాట్లాడుతూ అని ఓనర్ మాట పూర్తి కాకముందే హెచి నోర్మొయ్ అని వాడి మీద వాడికే విరక్తి వచ్చేలా చెప్పి అక్కడి నుంచి బయటకు వచ్చేసింది చోటు చెయ్యి పట్టుకొని. ఎగ్జిట్ నుంచి బయటకు వచ్చాక చోటు మెటికలు విరుస్తూ, అక్క నువ్వు సూపర్ హే అన్నాడు ఫ్లయింగ్ కిస్ ఇస్తూ. రిషి నవ్వుతూ చూస్తుంటే అభి తననే చూస్తూ ఉండాల్సిన దానివే అని మనసులో అనుకుంటూ ఉంటే రిషి నార్మల్గా ఇవ్వలేదు కదా, బాగా అయ్యింది ముసలోడికి అంది దీక్ష నవ్వుతూ. చోటు బాగా ఎక్కువ చేసేసా కదా అంది రిషి డల్ అయిపోయి. ఎక్కువేం కాలేదు అక్క, ఎంత కావాలో అంతే చేశావు అన్నాడు చోటు నవ్వుతూ. రిషికి అప్పటికే గొంతు దగ్గర ఉంది దుఃఖం. వస్తున్న ఏడుపు ఆపుకుంటూ, నేను వెళ్ళొస్తారా, నువ్వు ఇంటికెళ్ళు జాగ్రత్త అంది. చోటు వదిలేస్తే ఇప్పుడు రిషి ఎక్కడికి వెళ్తుందో అతడికి బాగా తెలుసు. వద్దక్క పద నేను కూడా వస్తా అన్నాడు. అక్కర్లేదు వెళ్ళిపో, నేను రమ్మన్నప్పుడు రా చాలు అని ముందుకు నడుస్తూ ఉంది. రిషి మాట వినే రకం కాదని తన గురించి బాగా తెలుసు కాబట్టి సైలెంట్గా ముందుకు కదిలాడు చోటు. అభి వాళ్ళని గమనించి, దీక్షు నువ్వు వెళ్ళి డ్రెస్సెస్ చూసుకుంటూ ఉండు, నేను ఇప్పుడే వస్తా అని రిషి వెనకే వెళ్ళాడు. దీక్ష తలూపి అభి రాగానే మళ్ళీ అభి వెనకే వచ్చింది. బయటకు వచ్చిన రిషి అడుగులు ముందుకు వేస్తుంటే అడ్డుగా వచ్చి నిలబడ్డాడు అభి. తలెత్తేసరికి అభి కనిపించి ఏంటన్నట్టు చూస్తూ ఉంది రిషి. ఎక్కడికి వెళ్తున్నావు అన్నాడు తన మొహంలోకి చూస్తూ. ఇంకా ఉంది. మరి ఇప్పుడు అభి రిషిని ఆపుతాడా లేదా? మీకేమనిపిస్తుంది? కామెంట్లో నాతో షేర్ చేసుకోండి.
Thank you for watching guys. Story కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. అలాగే స్టోరీని లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయడం మర్చిపోకండి.